eroju devuni vagdanam, దేవుని కుమారుని అంగీకరించువాడు జీవము గలవాడు, దేవుని కుమారుని అంగీకరింపనివాడు జీవము లేనివాడే. దేవుని కుమారుని నామమందు విశ్వాసముంచు మీరు నిత్య జీవము గలవారని తెలుసుకొనున్నట్లు నేను ఈ సంగతులను మీకు వ్రాయుచున్నాను. 1 యోహాను 5వ అధ్యాయం 11, 12 వచనాలు. మనము యేసుక్రీస్తుని అంగీకరించినప్పుడు, మన రక్షకునిగా, మన ప్రభువుగా అంగీకరించినప్పుడు మనలో దేవుడు నివసిస్తాడు, దేవుని జీవం నివసిస్తుంది. అదే ఈ వచనంలో 11వ వచనంలో గ్రంథకర్త చెబుతున్నాడు, దేవుని కుమారుని అంగీకరించేవాడు జీవం గలవాడు అని. అంగీకరించని వాడు జీవము లేనివాడే. జీవం గలవాడు అంటే ఏంటంటే జీవము, లైఫ్. యేసుక్రీస్తు ప్రభువారు కూడా చెప్తారు కదా, నేనే జీవము, నేనే మార్గము, నేనే సత్యము అని. జీవము, లైఫ్ అంటే యేసుక్రీస్తు ప్రభువారే మనలో ఉంటారు. ఆయనను అంగీకరించినప్పుడు ఆయన మనలో నివాసం ఉంటారు. పరిశుద్ధాత్మ ద్వారా మనల్ని ఆత్మీయ జీవితంలో నడిపిస్తూ ఉంటారు. అదే జీవము కలిగి ఉండడం అంటే. ఇంతకుముందు చేసే పనులు, యేసుక్రీస్తు ప్రభువుని నమ్మకం ముందు చేసిన పనులు ఇప్పుడు చేయాలనిపించదు. దేవునికి మహిమకరము కాని పనులు మనకు చేయాలనిపించదు. ఇదంతా కూడా జీవము, దేవుని జీవము మనలో ఉంది కాబట్టే మనం అలా చేయగలుగుతున్నాం. ఒకసారి ఆలోచించుకుందాం, దేవుని జీవము మనలో ఉన్నట్లు మనం జీవిస్తున్నామా? పరిశుద్ధాత్మ దేవుని నడిపింపు ప్రకారం మనం బ్రతుకుచున్నామా? పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని గద్దించినప్పుడు, హెచ్చరించినప్పుడు, మనకు ఏదైనా చెప్పడానికి ప్రయత్నించినప్పుడు మనం ఆయన స్వరాన్ని పట్టించుకోకుండా ఆపేస్తున్నామా? లేకపోతే వెంటనే విని విధేయత చూపించి దేవుని వైపు నడుస్తున్నామా? ఒకసారి ఆలోచించుకుందాం. అదేవిధంగా 12వ వచనంలో దేవుని కుమారుని నామమందు విశ్వాసముంచు మీరు నిత్య జీవము గలవారని మనం తెలుసుకోవాలి అని ఈ వచనం ఉంటుంది. అంటే యేసుక్రీస్తు ప్రభువారి నామమందు విశ్వాసముంచినప్పుడు మనకు నిత్య జీవము కలుగుతుంది. నిత్య జీవము అనేది ఒక వాగ్దానము. అది ఈ లోకంలో మనం ఆత్మీయంగా బ్రతకడానికి, ఆత్మీయతలో ఎదగడానికి, పరిశుద్ధతలో బతకడానికి నిత్య జీవము అనేది ఒక వాగ్దానంగా, ఒక హోప్. అంటే అది నిత్య జీవము మనం తొందరలో పొందుకోబోతున్నాము కాబట్టి మనం ఇప్పుడు జాగ్రత్తగా దేవునిలో నడవాలి అని మనల్ని ఎప్పుడు కూడా ఆ జాగ్రత్తలో నడిపిస్తూ ఉంటుంది. కాబట్టి మనం ప్రతిరోజు కూడా ప్రతి సమయంలో, ప్రతి సందర్భంలో నిత్య జీవమును దృష్టిలో పెట్టుకుని మనం నిర్ణయాలు తీసుకోవాలి. అప్పుడే ఆ నిర్ణయం దేవునికి అంగీకారంగా ఉంటుంది, దేవునికి మహిమకరంగా ఉంటుంది, దేవుని వాక్యం ప్రకారం ఉంటుంది. ఈ రోజు నుండి మనం ఆ విధంగా జీవించడానికి ప్రయత్నిద్దాం. ప్రార్థన. మహోన్నతుడా, సర్వసృష్టికర్త, సర్వాధిపతి, సత్యస్వరూపి, ప్రేమామయుడా, మా పరలోకపు తండ్రి, మీకు వందనాలు, మీకు స్తోత్రములు. దేవా, ఈరోజు మీ వాక్యము ధ్యానం చేయడానికి మీరు మాకు చేసిన సహాయాన్ని బట్టి మీకు వందనాలు ప్రభువా.
ఈరోజు వాగ్దానం చేసినట్లు మిమ్మల్ని అంగీకరించేవాడు జీవము గలవాడు, మిమ్మల్ని అంగీకరించిన వాడు జీవము లేనివాడే. ప్రభువా, మేము మిమ్మల్ని అంగీకరించాము. మిమ్మల్ని క్రీస్తుగా, మా రక్షకునిగా, మా ప్రభువుగా మా జీవితాలలో అంగీకరించాము. కాబట్టి మాలో మీరు ఉన్నారని మేము విశ్వసిస్తున్నాము. పరిశుద్ధాత్మ దేవుడు మమ్మల్ని నడిపిస్తున్నాడని మేము విశ్వసిస్తున్నాము. అదేవిధంగా ప్రభువా, మేము మీ నామమందు విశ్వాసముంచి నిత్య జీవము పొందుకోబోచున్నామని మాకు తెలుసు ప్రభువా. ప్రభువా, మేము ప్రతిరోజు కూడా మీ వాక్యపు వెలుగులో, ఈ వాగ్దానపు వెలుగులో మేము జీవించేలాగా, మీ నామానికి మీ రాజ్యానికి మహిమకరంగా మేము జీవించేలాగా మమ్మల్ని నడిపించండి. మా జీవితాలలో మాకు కావలసిన అక్కరలు, అవసరాలు అన్నీ మీకు తెలుసు ప్రభువా. మీ వాక్యం చెబుతుంది, మొదట మీ రాజ్యమును వెతుకుడి, దేవుని రాజ్యమును వెతుకుడి, మిగిలినవన్నీ ఆటోమేటిక్గా వస్తాయి అని. ఆ విధంగా మేము మీ రాజ్యమును వెతుకున్నట్లు మమ్మల్ని మీరే నడిపించండి ప్రభువా. పరిశుద్ధాత్మదేవ, మీరే మమ్మల్ని ఒప్పించండి. మా తప్పులను ఇంకా వాక్యం ప్రకారం మేము నడిచేలాగా మమ్మల్ని మార్చండి ప్రభువా. మరొకసారి మా జీవితాలన్నిటినీ మీకు అప్పగించుకుంటున్నాము. మీ రాజ్యం కోసం, మీ సువార్త కోసం మేము మరింత కష్టపడేలాగా మమ్మల్ని నడిపించండి. మరొకసారి మా ద్వారా మీరే మహిమ ఘనతా ప్రభావములు పొందుకోమని యేసుక్రీస్తు వారి దివ్యనామములో ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమెన్.